యెహోషువ ఎనిమిది. మరియు యెహోవా యెహోషువతో ఇట్లనెను, భయపడకుము, జడియకుము, యుద్ధ సన్నద్ధులై వారినందరినీ తోడుకొని హాయి మీదకి పొమ్ము. చూడుము, నేను హాయి రాజును, అతని జనులను, అతని పట్టణమును, అతని దేశమును నీకు నీ చేతికి అప్పగించుచున్నాను. నీవు యెరికోనును దాని రాజునకును ఏమి చేసితివో అదియే హాయికిని దాని రాజునకును చేసెదవు. అయితే దాని సొమ్మును పశువులను మీరు కొల్లగా దోచుకొనవలెను. పట్టణపు పడమటి వైపున మాటుగాండ్లను ఉంచుము. యెహోషువయు ఏ యోధులందరూ హాయి మీదకి పోవలెనని ఉండగా యెహోషువ పరాక్రమము గల ముప్పది వేల శూరులను ఏర్పరిచి రాత్రి వేళ వారిని పంపి వారికి ఆజ్ఞాపించినది ఏమనగా, పట్టణమునకు కుడివైపున పడమటి వైపున మీరు దాన్ని పట్టుకొని చూ చూచుచూ పొంచి ఉండవలెను. పట్టణమునకు బహుదూరమునకు వెళ్ళక మీరందరూ సిద్ధపడి ఉండుడి. నేను నాతో కూడా ఉన్న జనులందరూ పట్టణమును సమీపించెదము. వారు మునుపటి వలె మిమ్మును ఎదుర్కొనుటకు బయలుదేరగా మేము వారి ఎదుట నిలువక పారిపోదుము. మునుపటి వలె వీరు మన ఎదుట నిలువలేక పారిపోదురని వారిని అనుకొని మేము పట్టణమునొద్దకు వారిని తొలగి రాజేయు వరకు వారు మా వెంబడి బయలుదేరి వచ్చెదరు. మేము వారి ఎదుట నిలువక పారిపోయినప్పుడు మీరు పొంచియుండుట మాని లేచి పట్టణమును పట్టుకొనుడి. మీ దేవుడైన యెహోవా మీ చేతికి దానిని అప్పగించును. మీరు ఆ పట్టణమును పట్టుకొనినప్పుడు యెహోవా మాట చొప్పున జరిగినదని దానిని తగలబెట్టవలెను. ఇదిగో నేను మీకు ఆజ్ఞాపించి ఉన్నానని చెప్పి యెహోషువ వారిని పంపగా వారు పొంచియుండుటకు హాయి హాయి పడమటి దిక్కున ఆ బేతేలునకు హాయికిని మధ్య నిలిచిరి. ఆ రాత్రి యెహోషువ జనుల మధ్య బస చేసెను. ఉదయం యెహోషువ వేకువన లేచి జనులను వ్యూహపరిచి తానును ఇశ్రాయేలుల పెద్దలను జనులందరి ముందుగా హాయి మీదకి పోయిరి. వారి యొద్దనున్న యోధులందరూ పోయి సమీపమున పట్టణమున ఎదుటకు వచ్చి హాయిని ఉత్తర దిక్కున దిగిరి. వారికిని హాయికిని మధ్య లోయ ఉండగా అతడు ఇంచుమించు ఐదు వేల మంది మనుషులు నియమించి పట్టణమునకు పడమటి వైపున బేతేలుకును హాయికిని మధ్యన పొంచియుండుటకు ఉంచెను. వారు ఆ జనులను అనగా ఆ పట్టణమునకు ఉత్తర దిక్కునున్న సమస్త సైన్యమును పట్టణమునకును పడమటి దిక్కున దాని వెనుకటి భాగమున ఉన్న వారిని ఉంచిన తరువాత యెహోషువ ఆ రాత్రి లోయలోనికి దిగిపోయెను. హాయి రాజు దానిని చూచినప్పుడు అతడును అతని జనులందరును పట్టణస్థులందరును త్వరపడి పెందలకాడ లేచి మైదానమునెదుట ఇశ్రాయేలును ఎదుర్కొని తాము అంతకుముందు నిర్ణయించిన స్థలమున యుద్ధము చేయుటకు బయలుదేరిరి. తన్ను పట్టుకొనుటకు పొంచియున్న వారు పట్టణమునకు పడమటి వైపున ఉండిన సంగతి అతడును తెలుసుకొనలేదు. యెహోషువ ఇశ్రాయేలు అందరినీ వారి ఎదుట నిలువలేక ఓడిపోయిన ఓడిపోయిన వారైనట్టు అరణ్య మార్గమున తట్టు పారిపోయినప్పుడు వారిని ఆతురముగా తరుముటకై హాయిలోనున్న జనులందరూ కూడుకొని యెహోషువకు తరుముచు పట్టణమునకు దూరముగా పోయిరి. ఇశ్రాయేలును తరుముటకు పోని వాడొకడును హాయిలోనే బేతేలులోని మిగిలియుండలేదు. వారు గవిని వేయక పట్టణమును విడిచి ఇశ్రాయేలును తరమబోయి ఉండిరి. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, నీవు చేత పట్టుకొనిన ఈటెను హాయి వైపుగా చాపుము, పట్టణమును నీ చేతికి అప్పగించును. అంతటా యెహోషువ తన చేతినున్న ఈటెను పట్టణము వైపు చాపెను. అతడు తన చెయ్యి చాపగా పొంచి ఉన్న మాటులోని త్వరగా లేచి పరిగెత్తి పట్టణము చొచ్చి దాన్ని పట్టుకొని అప్పుడే తగలబెట్టిరి. హాయి వారు వెనుక వైపు తిరిగి చూచినప్పుడు ఆ పట్టణము యొక్క పొగ ఆకాశమున కక్కుచుండెను. అప్పుడు అరణ్యమునకు పారిపోయిన జనులు తిరిగి తమ్మును తరుముచున్న వారి మీద పడుచుండిరి. కనుక ఈ తట్టునకు తట్టైనను పారిపోవుటకు వారికి వీలు లేకపోయెను. పొంచియున్న వారు పట్టణమును పట్టుకొనినుటకు పట్టణపు పొగ యొక్క ఎక్కుచుండుటకు చుండుటయు యెహోషువయు ఇశ్రాయేలు అందరూ చూచినప్పుడు వారు తిరిగి హాయి వారిని హతము చేసి తక్కిన వారు పట్టణంలోనికి బయలుదేరి వారికి ఎదురుగా వచ్చిరి. అట్లు ఈ తట్టు కొందరు ఆ తట్టు కొందరు హాయి ఉండగా హాయి వారు ఇశ్రాయేలు నడుమ చిక్కుబడిరి. కనుక ఇశ్రాయేలు వారిని హతము చేసిరి. వారిలో ఒకడును మిగులలేదు, ఒకడును తప్పించుకొనలేదు. వారు హాయి రాజును ప్రాణంతో పట్టుకొని యెహోషువ యొద్దకు తీసుకొని వచ్చిరి. బీటీలోని పొలములోని హాయి నివాసులను తరిమిన ఇశ్రాయేలు వారిని చంపుట చాలించగా కత్తివారు కత్తివాత కూలక మిగిలిన వాడొకడు లేకపోయినప్పుడు ఇశ్రాయేలందరూ హాయి యొద్దకు తిరిగి వచ్చినప్పుడు దానిని కత్తివాతకు నిర్మూలము చేసిరి. ఆ దినమున పడిన ఆ స్త్రీ పురుషులందరూ పన్నెండు వేల మంది. యెహోషువ హాయి నివాసులందరూ నిర్మూలము చేయ వరకు ఈటెను పట్టుకొనిన చాచిన తన చేతిని తిరిగి ముడుచుకొనలేదు. యెహోవా యెహోషువకు ఆజ్ఞాపించిన మాట చొప్పున ఇశ్రాయేలు పట్టణంలోనికి పశువులను సొమ్మును తమ కొరకు కొల్లగా దోచుకొనిరి. అట్లు యెహోషువ హాయి నిత్యము పాడైపోవాలని దానిని కాల్చివేశెను. నేటి వరకు అది ఇట్లే ఉన్నది. యెహోషువ హాయి రాజును సాయంకాలం వరకు మాను మీద వేలాడదీసెను. పొద్దుగూకుచుండగా పొద్దుగుంకుచున్నప్పుడు సెలవీయగా జనులు వాని శవమునకు మాను మీద నుండి దించి ఆ పూర్వ పురద్వారమునెదుట దానిని పడవేసి దాని మీద పెద్ద రాళ్ల కుప్ప వేసిరి. అది నేటి వరకు ఉన్నది. మోషే ధర్మశాస్త్రంలో వ్రాయబడిన ప్రకారము యెహోషువ సేవకుడైన మోషే ఇశ్రాయేలుకు ఆజ్ఞాపించిన యెహోషువ ఇశ్రాయేలు దేవుడైన యెహోవా నామమున బలిపీఠము ఇనుప పనిముట్లను తగిలింపని కారు రాళ్లతో ఏబాలు కొండ మీద కట్టించెను. దాని మీద వారు యెహోవాకు దహన బలులను సమాధాన బలులను అర్పించిరి. మోషే ఇశ్రాయేలుకు వ్రాసి ఇచ్చిన ధర్మశాస్త్ర గ్రంథమును ఒక ప్రతిని అతడు అక్కడ రాళ్ల మీద వ్రాయించెను. అప్పుడు ఇశ్రాయేలును దీవించుటకు యెహోవా సేవకుడైన మోషే పూర్వము ఆజ్ఞాపించినది జరగవలెనని పరదేశులేమి వారిలో పుట్టిన వారేమి ఇశ్రాయేలు అందరూ వారు పెద్దలను వారి నాయకులను వారి న్యాయాధిపతులను యెహోవా నిబంధన మందసము మోయు యాజకులైన లేవీయుల ముందర ఆ మందసమునకు ఆ వైపున ఆ వైపున ఈ వైపున ఆ వైపున నిలిచిరి. వారిలో సగమంది రే గెరిజీము కొండ ఎదుట, సగము ఏబాలు కొండ ఎదుట నిలువగా, యెహోషువ ధర్మశాస్త్ర గ్రంథంలో వ్రాయబడిన వాటినన్నిటిని బట్టి ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ, అనగా దాని దీవెన వచనములను దాని శాప వచనములను చదివి వినిపించెను. స్త్రీలను పిల్లలను వారి మధ్య నుండి పరదేశులను వినుచుండగా, యెహోషువ సర్వ సమాజము ఎదుట మోషే ఆజ్ఞాపించిన వాటి అన్నిటిలో చదవక విడిచిన మాట ఒక్కటియు లేదు.